సరే సోదరులారా ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేయడానికి ప్రధాన ఉద్దేశం గత వారం రోజుల నుంచి కురుతున్నటువంటి భారీ వర్షాల వల్ల చేపల చెరువులను తలపించినటువంటి రోడ్లు ప్రధానంగా ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వార్లలో డ్రైనేజీ వ్యవస్థ లేక అరవై ఐదు వేల మంది ప్రజానికం ఈరోజు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ నిరసన తెలుపుతున్నటువంటి ఈ నీళ్లు ఈ ఏరియా ఒకటే కాదు దాదాపు కేజీ రోడ్డు మీద రఘునాథ్ సెంటర్ నుంచి పారేటువంటి నీళ్లు మొత్తం కూడా ఇక్కడ వచ్చి స్టోరేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది వీటికి ప్రత్యామ్నాయంగా ఇప్పటికి దాదాపు పదకొండు మంది కమిషనర్లు మారిపోయారు వచ్చిన కమిషన్ ప్రతి కమిషన్ కూడా సిపిఎం పార్టీగా బిల్కొచ్చి చూపించడం తప్ప ఆచరణలో మేము డ్రైనేజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఆ డ్రైనేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు రెండోది కౌన్సిలర్లు ఈ మధ్య కాలంలో ఉన్నట్టు గెలిచినటువంటి కౌన్సిలర్ల కాలపరిమితి కూడా ఒక సంవత్సరం సంవత్సరం నారా ఉంటే ఆ వస్తూ ఉంది ఎక్కడ ఏ ఏరియాలో ఏ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం చేయడంలో కూడా ఈరోజు కౌన్సిలర్లు నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నారు ఆ ఏరియాలో ఉన్నటువంటి కౌన్సిలర్ల ఏరియాలో ఉన్నటువంటి ఉన్నటువంటి పడుతున్న ఇబ్బందులు పట్టించుకునే దాంట్లో కూడా ఈరోజు కౌన్సిలర్లు చొరవ చూపుతులేరు కాబట్టి ఇప్పటికైనా కౌన్సిలర్లు కమిషనర్ మున్సిపల్ సిబ్బంది వెంటనే స్పందించి ఈ పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థను చేసి ఇలా చేపల చెరువులో తప్పించినటువంటి ఈ నీటిని తొలగించాలని అంతేకాకుండా పక్కనే మనకు అంగన్వాడి సెంటర్ ఉంది అంగన్వాడి అంగన్వాడి సెంటర్ లో చిన్న చిన్న పిల్లలు వచ్చి చదువు చదువు నేర్చుకునేటువంటి పరిస్థితి ఈ నీటిలో ఆగినటువంటి వాళ్ళటువంటి దోమలు విద్యార్థిని విద్యార్థుల పైన చిన్నారుల పైన వాళ్ళు విసజ్వరాల పడి వేల రూపాయలు ఖర్చు చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుతో ఉంది కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి పట్టణ ప్రజానికం ప్రజానికాన్ని అంటు రోగాలు నుంచి కాపాడేందుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఇట్లా చేపల నిలిచినటువంటి నీటిని వెంటనే తొలగించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నారు